హలో ఫ్రెండ్స్, WhatsApp governance ద్వారా ration card apply చేసుకోవడానికి ఆప్షన్లు అయితే ఎనాబుల్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కాబట్టి మీరు WhatsApp governance ద్వారా ration card సర్వీసులలో ఏ ఏ సేవలు ఉపయోగించుకునేందుకు ఆప్షన్లు వచ్చాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇంకా వచ్చినటువంటి ఆప్షన్లను ఒకసారి చూసుకుంటే, అంతకుముందు సివిల్ సప్లై సేవలు అనేవి ఓపెన్ చేస్తే దీపం స్థితి, రైస్ డ్రా స్థితి, రైస్ ఈకేవైసీ స్థితి, రైస్ కార్డు సమర్పణ, రేషన్ కార్డులో సభ్యులను జోడించడం ఈ ఆప్షన్ల వరకే ఉండేవి. ఇప్పుడు కొత్తగా మరికొన్ని ఆప్షన్లు యాడ్ చేయడం జరిగింది. కొత్తగా 4 ఆప్షన్ల వరకు యాడ్ చేశారు. రేషన్ కార్డులో సభ్యులను జోడించడం, రేషన్ కార్డులో సభ్యులను తొలగించడం, తప్పుగా జోడించిన ఆధార్ సీడింగ్ సవరణ, ration card విభజన దరఖాస్తు, అలాగే మనకు member adding, deleting, splitting, Aadhaar seeding change, Aadhaar address change, అదేవిధంగా ration card సరెండర్, ఈ యొక్క సేవలు అయితే అందుబాటులో వచ్చాయి అన్నమాట. అయితే నేను మీకు ఇప్పుడు లైవ్ లో ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు చూడవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఈ సేవను ఉపయోగించుకోవాలంటే మీకు ఖచ్చితంగా మీ దగ్గర WhatsApp governance నెంబర్ సేవ్ చేసుకుని ఉండాలి. సో నెంబర్ చెప్తా, నోట్ చేసుకోండి, 9552300009. ఈ నెంబర్ మీ దగ్గర ఉండాలన్నమాట. సేవ్ చేసుకొని మీరు వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ చేయగానే ముందుగా ఈ విధంగా మన మిత్ర WhatsApp governance ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయక సేవ మన మిత్రకు స్వాగతం అని ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. సో ఇందులో మీరు సేవను ఎంచుకోవాల్సి ఉంటుంది. నేను మీకు ఇప్పుడు లైవ్ లో చూపిస్తా చూడండి. హాయ్ అని నేను మెసేజ్ చేశాను, వెంటనే మనకు మెసేజ్ రావడం జరుగుతుంది. చూశారు కదా, సేవ నేర్చుకోండి అని వచ్చింది కదా. సో దీనిపై క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఇక్కడ సేవను ఎంచుకోవాలన్నమాట. దయచేసి సేవ నేర్చుకోండి అని అడుగుతుంది. ఇక్కడ ఇందులో మనకు వచ్చేసి ration card సంబంధించిన డిపార్ట్మెంటల్ సివిల్ సప్లై సేవలు అనే ఆప్షన్లు ఎంచుకోవాలి. ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఎన్ని రకాల ఆప్షన్లు ఎనేబుల్ ఉన్నాయో చూసుకోవచ్చు. రేషన్ కార్డులో సభ్యులను జోడించడం, రేషన్ కార్డులో సభ్యులను తొలగించడం, తప్పుగా జోడించిన ఆధార్ సీడింగ్ సవరణ, ration card విభజన దరఖాస్తు, ఈ సేవలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ ఒక్క సేవలకు ఎక్కువ దరఖాస్తులు అయితే వస్తున్నాయని గవర్నమెంట్ ముందు జాగ్రత్తగా అయితే WhatsApp government ద్వారా ఈ యొక్క సర్వీసులకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా రేషన్ కార్డులో సభ్యులను జోడించడం ఆప్షన్ సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నిర్ధారించండి అని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ యొక్క రెస్పాండ్ అనేది సెండ్ అవుతుంది అన్నమాట.
మనకు మరొక ఆప్షన్ రావడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వ సివిల్ సప్లై సేవలను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. సేవలను పొందేందుకు ఫ్లోను ఓపెన్ చేయండి. సో తెరవండి అనే ఆప్షన్ క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తరువాత ఇక మనకు ఎవరి నెంబర్ అయితే యాడ్ చేయాలి అనుకుంటున్నామో వారి యొక్క ఆధార్ నెంబర్ని అడుగుతుంది. తర్వాత నిర్ధారించండి పై లేదా కొనసాగించు పై క్లిక్ చేసినట్లయితే మనకు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ విధంగా సేవలను ఉపయోగించుకోవాలన్నమాట.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.